ఎప్పటికప్పుడు తాజా వార్తలు అందిస్తున్న G V ninety one Telugu T V news.
వేదికపై ఉన్న పెద్దలు, ముఖ్యంగా వికాస ఓవర్సీస్ ప్లేస్మెంట్స్ వారికి, సుధీర్ గారికి, అట్లాగే ఎంతో చక్కగా ప్రతిసారి అడిగినప్పుడంతా లేదు అని చెప్పకుండా ఒక కుటుంబ సభ్యుల మాదిరే మన వాళ్ళు, మన పిల్లలందరూ నా కుటుంబ సభ్యులు అని చెప్పి మనకు ప్రతి విషయంలో అండగా ఉంటూ మన రామకృష్ణ సార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేయాలి. అట్లాగే వేదికపై ఉన్న పెద్దలందరికీ కూడా నమస్కారం. ఈరోజు నంద్యాలలో ఇలా జాబ్ ప్లేస్మెంట్స్, జాబ్స్ కావాలి అని మన అతను మన నంద్యాలకు సంబంధించిన అతను వచ్చి చాలాసార్లు అడిగారు. Is a very good person, you should never lose him actually, very very hard working person. ఆయన వచ్చి అడిగారు. నాకు పార్లమెంట్ సెషన్స్ ఉండగా పోస్ట్పోన్ అవుతూ వచ్చింది. కానీ నేను అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే, ఈరోజు అందరూ పెద్దలు ఉన్నారు కాబట్టి చెప్తున్నాను, గత పాలనలో ఐదు సంవత్సరాల పాలనలో, వైసీపీ పాలనలో కంప్లీట్ నిరుద్యోగ సమస్య చాలా ఎక్కువ అయిపోయింది. అందరికీ కూడా జాబులు ఇస్తాం ఇస్తామని చెప్పి ఐదు వేలకు వాలంటీర్స్ వాలంటీర్లుగా మార్చేశారు. ముఖ్యంగా నంద్యాలలో పిల్లలు ఇంజనీరింగ్ లేదంటే ఎంబీఏ చదువుకున్న పిల్లలు volunteers, just they were working for five thousand rupees. వాళ్ళ భవిష్యత్తు ఏం కావాలి? నేను యూత్ లీడర్గా ఉన్నప్పుడు అందరికీ తెలుసు, నేను I fought against government, ఇది తీస్తుంది, మా మన పిల్లల భవిష్యత్తు నాశనం చేస్తున్నారు అని ఎన్నోసార్లు ధర్నాలు చేశాను అప్పుడు. తర్వాత మనం అధికారంలోకి వచ్చిన తర్వాత everyone now who is leading us, Nara Lokesh గారు. He's been our role model and guide. అధికారంలోకి రాగానే ఎన్నో పెట్టుబడులు తీసుకొచ్చారు, లక్షల కోట్లు విలువ చేసే పెట్టుబడులు, ఇరవై లక్షల జాబులు ఇప్పిస్తాము అని చెప్పి ఆనాడు అన్నారు. ఆ దిశగా ప్రయాణం చేస్తున్నారు. ఎన్నో కంపెనీలు ఈరోజు క్యూ కడుతున్నాయి మన రాష్ట్రంలో. కాగ్నిజెంట్ అయితేనేమి, టీసీఎస్, ఇలా ఎన్నెన్నో క్యూ కడుతున్నాయి. కానీ అన్నీ చేశాను ఎంపీగా, రైల్వేస్, హైవేస్, ప్రతి సమస్య పైన నేను మాట్లాడుతూ వస్తున్నాను. కానీ somewhere there was a void, somewhere there was ఏదో ఒక తెలియని ఫీలింగ్, అరే మన యువతకు మనం జాబులు కల్పించాలి అని.
రోజు వచ్చేవాళ్ళు, జాబ్ అక్క జాబ్ అక్క జాబ్ అని రోజు వచ్చేవాళ్ళు. కానీ మీ అందరికీ నేను ఒకటే చెప్పేది, నేను ఎంబీబీఎస్ పూర్తి చేసుకున్న తర్వాత ఒక నాన్న అందరూ అన్నారు, ఎందుకు నీకు హాస్పిటల్ కట్టుకో అని చెప్పి చెప్పారు. లేదు లేదు, నేను జాబ్ చెయ్యాలి ఖచ్చితంగా అని చెప్పి, I still remember, మా హస్బెండ్ ఎక్కడో చెన్నైలో ఇంకా చదువుతూ ఉన్నాడు, ఎంఎస్ చేస్తూ ఉన్నాడు. నాది ఎంబీబీఎస్ అయిపోయింది. ఒక క్లినిక్, ఒక హాస్పిటల్లో ఎంబీబీఎస్ అయిన తర్వాత పని చేశాను. నాకు వచ్చిన ఫస్ట్ శాలరీ ఎంత తెలుసా? నేను ఇంకా తీసి పెట్టుకున్నాను, నేను డ్రా చేయలేదు అది, ఇంకా ఆ చెక్ను కూడా డ్రా చేయలేదు, అలానే తీసి పెట్టుకున్నా. It should be reminder for me అని. నా జాబ్, నాకు వచ్చిన salary, first time salary fourteen thousand six hundred and forty rupees. ఎంతో ప్రౌడ్గా ఫీల్ అయ్యాను. నథింగ్ లైక్ ఆ సాటిస్ఫాక్షన్ ఎక్కడా ఉండదు. నువ్వు కష్టపడి నెలంతా కష్టపడి నువ్వు నువ్వు పడే కష్టానికి నీకు గుర్తింపు వస్తూ ఉంటే, నీ నీకు ఇంత శాలరీ వస్తుంది అన్నప్పుడు there is nothing like that ఆ ఫీలింగ్. నేను ఒకటే మీకు అందరికీ చెప్పేది, జాబ్స్ కావాలి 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 అని నా దగ్గరకు వస్తారు, కానీ we should be prepared. మన అమ్మ నాన్న ఎన్నైతే ఎంత సాక్రిఫైసెస్ అయితే చేశారో, మనల్ని చదివించారు, ఎన్నో సాక్రిఫైసెస్ చేసి ఎన్నో వదులుకొని ప్రాపర్టీస్ అమ్మి ఎన్నో చేశారు సాక్రిఫైసెస్. కానీ even we should be in a place to sacrifice few things for them. నాకు నంద్యాలలోనే జాబ్ కావాలా, మా ఇంటి పక్కనే జాబ్ కావాలి అని అంటే చాలా కష్టం. కష్టపడాలి. మనకు చదివిన చదువుకి కరెక్ట్గా మంచి జాబ్ వస్తుందా అనేది చూసుకొని ఖచ్చితంగా, ఒకవేళ లేదు ఇక్కడ నంద్యాల కాకుండా హైదరాబాదు లేకపోతే విశాఖపట్నం అక్కడ వేరే ప్లేసెస్లో వచ్చినా కూడా you should be ready to go. అవునా కాదా? మనం ఎన్నెన్ని జాబ్స్ మనము ఇవ్వగలుగుతాము? నంద్యాలలో ఉండాలి కదా, కంపెనీలు ఉండాలి కదా. You have to be in a situation Vijayawada లేకపోతే విశాఖపట్నం అందు కూడా మూవ్ అయ్యే సిచ్యువేషన్ మనకు ఉండాలి. ఇక్కడ ఏంటంటే మన రాయలసీమలో తల్లిదండ్రులే సగం చెడగొడతారు పిల్లల్ని. అబ్బా మా పిల్లోడు మా దగ్గరే ఉండాలా, మా పిల్లోడు మా దగ్గరే ఉండాలా, చాలా దగ్గరలో. అవునా కాదా? మీరే చెప్పాలి. చాలా దగ్గరలో వాళ్ళ ఫాదర్ వస్తాడు, అమ్మ ఇక్కడే మా ఇంటి దగ్గరే ఏదన్నా జాబ్ ఇప్పియండి అని అంటారు. That is not possible. అలాంటప్పుడు మనం చదువు చదువుకోకూడదు, లేదంటే ఏదైనా ఇంట్లోనే ఉండి పని చేయాలి. కానీ you should be in a place where మీరు కూడా కన్విన్స్ చేసుకోవాలి, మీ తల్లిదండ్రులకు కన్విన్స్ చేసుకొని కష్టపడాలి.
పార్ట్ టైం చేసుకోనో, దేంట్లో ఒక దాంట్లో కష్టపడి మీరు అవసరమైతే కష్టపడి మీరు చేసుకోవాలి. కాబట్టి ఇది ఫస్ట్ నంద్యాల టౌన్కి సంబంధించిన జాబ్ మేళా. అట్లాగే ప్రతి నియోజకవర్గంలో కూడా ఒక జాబ్ మేళా ఖచ్చితంగా ఫ్యూచర్లో ప్లాన్ చేయాలి మనం. ఎందుకంటే యువతకు లోకేష్ గారు కానీ లేకపోతే సీఎం గారు కానీ ఎంతో కష్టపడుతున్నారు, మన స్టేట్కి ఎన్నో అవకాశాలు ఇస్తున్నారు. కానీ మా బాధ్యతగా, మా జిల్లాలో ఒక ఎంపీగా నా బాధ్యతగా మీ అందరినీ ఫిల్టర్ చేసి మరి ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో, ఎవరైతే ఇంట్లో కూర్చున్నారో వాళ్ళకు ఖచ్చితంగా జాబులు కల్పించాలా అనే ఒక ఉద్దేశంతో ముందుకు వెళ్తున్నాము. ఖచ్చితంగా you will have bright future. Trust me, you will have bright future only when you sacrifice few things. There is nothing like standing on your own legs, earning for yourself, safeguard your future first and think the rest. అదొకటి నేను చెప్పగలుగుతాను. I'm wishing you all the very best. And ఇక్కడ అందరూ ఉన్నారు కాబట్టి చెప్తున్నాను, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ మీరు జాబ్ కల్పించే బాధ్యత మీరు తీసుకోవాలి, ఖచ్చితంగా ఇవ్వాలి. ఎందుకంటే they have come with lot of hopes. ఇక్కడికి వచ్చారు అంటే ఒక జాబ్ రావాలి, చెయ్యాలి అనే ఒక హోప్తో వచ్చారు కాబట్టి I don't want to disappoint them. ఇప్పుడు ఒకవేళ మీ దానికి తగ్గట్టు లేదు అన్నా కూడా మళ్ళీ నెక్స్ట్ క్యాంప్లో ఖచ్చితంగా పెడతాం. బట్ మ్యాక్సిమం హండ్రెడ్ పర్సెంట్ మనము జాబ్స్ కల్పించే బాధ్యత మీరు తీసుకోవాలి. నా పైన కూడా చాలా బాధ్యత ఉంది ఈరోజు. And I'm wishing you all the very best. Thank you.